సార్వత్రిక ఎన్నికలకు మించి MLC ఎన్నికల్లో మెజార్టీ రావాలని, లేకపోతే కూటమి ప్రభుత్వంపై ప్రజలకు నమ్మకం పోయిందని విపక్షాలు ప్రచారం చేస్తాయని కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకు MLC ఎన్నికల సమాయత్త సమావేశంలో ఆయన పాల్గొన్నారు. నిర్దేశించిన పనిని నేతలు సక్రమంగా అమలు చేయాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో మంత్రి గొట్టిపాటి రవి, ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ పాల్గొన్నారు.
మండలి ఎన్నికలు ఎవరు కూడా దయచేసి లైట్ గా తీసుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఎన్నికలు జరిగి 7 నెలలు అయింది. దాదాపు అన్ని అసెంబ్లీలో కూడా 30,000, 40,000, 50,000, 60,000 మెజార్టీతో శాసనసభ్యులు మిగిలారు. ఇవాళ జరగనటువంటి శాసన మండలి ఎన్నికల్లో కూడా అదే స్థాయిలో మెజార్టీ రాకపోతే కూటమి ప్రభుత్వం యొక్క ఇమేజ్ తగ్గుతూ ఉంది రాష్ట్రంలోని మాట్లాడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి అటువంటి అవకాశం ఇవ్వకుండా మనం పెద్ద ఎత్తున ఏదైతే చెప్తా ఉన్నారో వారు వన్ సైడ్ గా ఉండాలనేటువంటి విషయం మనం అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలి.